ప్రియమైన వాళ్ళారా, ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకై మరి ఆ పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త, లూకా సువార్త పన్నెండు పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదువుతానండి. మీ నడుములు కట్టుకుని మీ దీపములు వెలుగుచుండనీయుడి. తమ ప్రభు పెండ్లి విందునకు వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అతని కొరకు ఎదురు చూసు మనుష్యుల వలె ఉండుడి. ఇక్కడ ప్రభు మరి శిష్యులకు చెప్పేటువంటి కార్యం ఏంటంటే, మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. నడుములు కట్టుకుని ఉండుట అనేటువంటిది ఒక సిద్ధపాటు, గెట్ రెడీ అనేటువంటిది. అంటే ఒక సిద్ధపాటుకు సాదృశ్యంగా ఉందన్నమాట. ఎప్పుడే కానీ నడుములు కట్టుకొనుట అంటే అంటే ఇంకా పని చేసేదానికి సిద్ధపాటు అనేటువంటి విషయం చెప్పచ్చు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నాడంటే, మరి పెళ్లి ముందుకు పెళ్లి కుమారుడు రానంటున్నాడు, ప్రభు రానంటున్నాడు, కాబట్టి మీరు సిద్ధపాటుతో ఉండాలా అనేటి కార్యాన్ని. కాబట్టి పరిశుద్ధాత్మను బయలుపరిచే కార్యము ఏ ఏ విషయాల్లో మనం సిద్ధపాటుగా ఉండాలా అనే కార్యాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథంలో ఒక మాట చెప్తాడు. యెషయా రాస్తూ నలభై తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని. బయలువెల్లుడి అని బంధించబడిన వారితోనూ బయటికి రండిని చీకట్లో ఉన్న వారితోనూ చెప్పుచు దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యమును స్వాస్థ్యమును పంచిపెట్టుటకై. కాబట్టి బంధించబడిన వారు, ఇది ఒక ప్రవచనముగా ఉంటుందన్నమాట. ఎట్లాగా మరి పాపము చేత బంధించబడిన వారు, సాతాను చేత బంధించబడిన వారు, వారిని విడిపించుట అనేటువంటిది, లేక వారిని రక్షించుట అనేటువంటిది రాబోయే దినాల్లో జరిగేటువంటి రక్షణ కార్యాన్ని గురించి ఇక్కడ రాస్తుంటున్నాడు. కాబట్టి ప్రజలకు ఒక నిబంధన నియమించుతుంటాడు. నూతన నిబంధన అనేటువంటి క్రీస్తు యేసు యొక్క రక్తం అనేటువంటి నిబంధనను సాదృశ్యం ఇక్కడ చెప్తుంటున్నాడు. ఆ నిబంధన ద్వారా ఏం చేయాలి మీరు? మరి అంధకారంలో నుంచి విడిపించాలి. రక్షణ సువార్త ప్రకటించబడినప్పుడు వారు అంధకారం నుంచి విడిపించబడేవారుగా ఉంటున్నారు అనే కార్యాన్ని మనం గమనించవలసి ఉంటున్నాం. అట్లాగే తిమోతికి రాస్తూ, తిమోతి కూడా అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే తిమోతికి రాస్తూ మరి ఎస్ రెండవ తిమోతి నాలుగో అధ్యాయము రెండవ తిమోతి నాలుగో అధ్యాయం రెండవ వచనంలో ఏమంటాడంటే, వాక్యము ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పుము. కాబట్టి మరి సిద్ధపడుట అనేటువంటి దాంట్లో ప్రథమ అంశం ఇక్కడ చెప్పేది ఏంటంటే, సువార్త చేసేదాని కొరకై, దేవుని పని చేసేదాని కొరకై, దేవుని రాజ్యముల గురించి చెప్పేదాని కొరకై సిద్ధపాటుగా ఉండాలి మనం ఎల్లప్పుడూ. కాబట్టి సమయమందు అసమయమందు దానికి సమయమే లేదు. ఏ సమయమందైనా కూడా మనం సిద్ధపాటుతో ఉండాలా అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు మరి అపోస్తలుడైన పౌలు రాస్తుంటున్నాడు. మొదటి ఏమంటాడంటే మరి తిమోతికి రాస్తూ, ఉపదేశించుట ఎందు, ఖండించుట ఎందు, మరి బుద్ధి చెప్పుట ఎందు ఎప్పుడు కూడా నువ్వు సిద్ధంగా ఉండాలంటున్నాడు బోధించడం. అంత మాత్రం కాకుండా తన యొక్క జీవితంలో కూడా ఏమంటాడంటే మొదటి కొరింథీయులకు తొమ్మిదో అధ్యాయం పదహారు వచనంలో చెప్తుంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే, నేను సువార్త ప్రకటిస్తున్నాను, నాకు అతిశయ కారణం లేదు, సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడినది, అయ్యో నేను సువార్త ప్రకటింపపోయిన యెడల నాకు శ్రమ. కాబట్టి సువార్త ప్రకటించుట కొరకే సిద్ధపాటు అనేటువంటిది మన మొట్టమొదటి అంశం. కాబట్టి సువార్త ప్రకటించకపో ప్రకటించకపోతే అయ్యో అంటున్నాడు, అంటే మరి నాకు కష్టము అంటున్నాడు అన్నమాట, అది అర్థం. కాబట్టి సువార్త ప్రకటించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన విషయముగా మనం సిద్ధపాటుతో ఉండాలి ఎప్పుడే కానీ, సమయమందును అసమయమందును. రెండవది సిద్ధపాటు గురించి మనం చూసినట్లయితే యోహాను సువార్తలో పదమూడో అధ్యాయంలో యేసు ప్రభు శిష్యులతో కూడా ఇక్కడ పస్కాను మరి ఆచరిస్తుంటున్నాడు. అందరూ శిష్యులందరినీ కూర్చుండబెట్టి యేసు ప్రభు లేచి తన తన పై వస్త్రమును తీర్చి అక్కడ నడుము కట్టుకొని, పై వస్త్రం తీసి నడుము కట్టుకొని ఇప్పుడు ఇంకా అక్కడ సేవ చేసేదాని కొరకే, ఒక్కొక్కరి కాళ్ళు కడిగేదాని కొరకే సిద్ధపడుతున్నాడు. అంటే ఇక్కడ దేన్ని చూపిస్తున్నది? సేవా పరిచర్య కొరకైన సిద్ధపాటు రెండవది. మొట్టమొదటిగా మనం చూసినాము సువార్త పరిచర్య కొరకైన సిద్ధపాటు, ఇక్కడ సేవా పరిచర్య కొరకే. ఆ విధంగా ఒక్కొక్కరి కాళ్ళు కడుగుతూ యేసు ప్రభు ఏమంటాడంటే పన్నెండు పద్నాలుగు వచనములో, కాబట్టి ప్రభువును బోధకుడు నేను మీ పాదములు కడిగిన యెడల మీరు ఒకరి పాదములు ఒకరు కడగవలసి ఉండును, ఇది మీకు మాదిరిగా చేస్తున్నాను అంటాడు. కాబట్టి పరిచర్య చేసేది అనేటువంటి దాన్ని పరిచర్య కొరకు ఎప్పుడే కానీ సిద్ధపడి ఉండవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి దాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అట్లాగే మనము మూడవదిగా మనం గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఏమిటంటే మనము పోరాడునది అంటున్నాడు ఇక్కడ. పోరాటం. కాబట్టి పోరాటానికి సిద్ధంగా ఉండాలి మనం కదా. పోరాటానికి సిద్ధంగా ఉండాలంటే ఏలైనగా మనం పోరాడనేది శరీరంతో కాదు కానీ ఆ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము. కాబట్టి విశ్వాసులైన మనకు విరోధులు ఎవరు? మనకు చుట్టూ కనిపించే మనుషులు కాదు. అయితే వారిలో క్రియ జరిగించేటువంటి సాతాను, అపవాది, అపవాది యొక్క కార్యములు మరి మనకు విరోధం ఉంటున్నాయి. కాబట్టి దాన్ని గుర్తించే వారమే మరి ఇక్కడ సర్వాంగ కవచం అనే దాని గురించి ఇక్కడ చెప్తున్నాడు అనమాట కదా. కాబట్టి రక్షణ శిరస్థానము, సిద్ధ సిద్ధపాటు మరి పాదము చెప్పులు, అదేవిధంగా మరి నీతి అనేటువంటి మయమరుగు, విశ్వాసం అనే డాలు, మరి చూసినట్లయితే ఆత్మ వాక్యం అనే ఖడ్గం. వీటన్నిటి ద్వారా మనం ఏం చేయాలా? సిద్ధపాటు కలిగిన వారం ఉండాలా. ఎందుకంటే విశ్వాసులను ఓడించేదాని కొరకై ఎప్పుడే కానీ సాతానుడు సిద్ధంగా ఉంటాడు. కాబట్టి మనం దేని కొరకు సిద్ధపడాలా? పోరాటము కొరకై, ఆత్మీయమైన పోరాటము అని మనం చూస్తున్నాం. అట్లాగే మనం మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఇక్కడ మనం గమనించే కార్యం ఏంటంటే నలభై రెండవ వచనం, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మీరు మెలకువగా ఉండుడి కదా. మనుష్య కుమారుని రాక ఎట్లాగుండును అని ఎప్పుడప్పుడు కొన్ని మరి కార్యాలు చెప్తూ యేసు ప్రభు ఏమంటాడంటే, ఏ దినమున మనిషి కుమారుడు వస్తుందో మీకు తెలియదు కాబట్టి మీరు ఎట్లా కూడా సిద్ధముగా ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉండుట అనేటువంటిది, ఆయన రాకడ కొరకు సిద్ధపడి ఉండుట అనేటువంటి కార్యం కూడా చాలా ప్రాముఖ్యమైంది. అందుకొరకే ఏమంటాడు, తెస్సలోనికీయులకు రాపో రాస్తూ అపోస్తలుడైన పౌలు ఒక మాట చెప్తాడు, మరి మీరందరూ వెలుగు సంబంధులు, మనం రాత్రి వారము కాము, చీకటి వారము కాము. ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉం మెలకువగా ఉండి మత్తులుగా ఉండక ఉందుము అంటున్నాడు. ఎందుకంటే ఆయన రాకడ సమీపం కాబట్టి ఆయన రాకడ కొరకే మేలుకొని ఉండుట, ఆయన రాకడ కొరకే ఎదురు చూసేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ మనం సిద్ధపాటు కలిగిన వారమై ఉండాలా అనేటువంటి కార్యం చెప్తుంటున్నాడు. అట్లాగే మనకి ఇక్కడ మరి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో చూస్తున్నాము, పది మంది కన్యకల గురించి చూస్తున్నాము. పది మంది కన్యకలు, వారిలో ఐదు మంది బుద్ధి కలిగిన వారు, ఐదు మంది బుద్ధి లేని వారు. వీరందరూ కూడా పెళ్లి కుమారుని సంధించడానికి వచ్చింటున్నారు. అంటే ఇది ఒక సాదృశ్యముగా పెళ్లి కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభువును సంధించడానికి వచ్చినారు. అయితే అందరూ సంధించలేకపోయినారు. కారణం ఏంటంటే కొంతమంది నిద్రపోయి మేలుకొని సిద్ధపాటు లేకుండా ఉంటున్నారు, వారి యొక్క దీపాలు ఆరిపోయేట్టుగా ఉంటాయి. అయితే కొంతమంది సిద్ధపాటుతో వారి యొక్క దీపములు అనేటువంటిది అంటే వారి ఆత్మలో మరి అక్కడ జీవం ఉంటున్నది, అక్కడ ఎదురుచూపు ఉంటున్నది, ఆయత్తపాటు ఉంటుంది, నూనె ఉంటున్నది, పరిశుద్ధాత్మ యొక్క క్రియ ఉంటున్నది. కాబట్టి ఏమైంది, ఇదిగో పెళ్లి కుమారుడు అని చెప్పిన వెంటనే వారందరూ సిద్ధపాటు కలిగిన ఐదు మంది లోపలికి వినారు, తలుపు వేయబడినది. కాబట్టి పెళ్లి కుమారుని యొక్క మరి విందుకు లేక పెళ్లి కుమార్తె అంటే సంఘము, అదే మనకు దీనికి సూచనగా ఏం చూస్తున్నామంటే ప్రకటన గ్రంథములో, ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఆరో వచనములో, అప్పుడు గొప్ప జనసమూహ శబ్దమును విస్తారమైన జనముల శబ్దమును మరి నేను విన్నానంటున్నాడు. ఎందుకు మన ప్రభువు దేవుడును ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడు. ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం వచ్చినది, ఆయన భార్య తను తాను సిద్ధపరచుకునేటువంటిది. కాబట్టి గొర్రెపిల్ల అంటే క్రీస్తు యేసు, ఆయన భార్య అంటే సంఘము. కాబట్టి ఆయన భార్య అంటే సంఘము, గొర్రెపిల్లకు వివాహము జరగనట్టున్నది అంటే సంధించనంటున్నారు అనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ చెప్పబడుతుంది. కాబట్టి దాని కొరకు కూడా మనం సిద్ధంగా ఉండాలి. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మీరు మరి సిద్ధముగా ఉండుడి, మీ నడుములు కట్టుకునే అంటే సిద్ధముగా ఉండాలి. సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉండాలి మనం. అట్లాగే మరి చూసినట్లయితే సేవ చేసేదానికి సిద్ధంగా ఉండాలా, మరి ఎనిమి శత్రువుతో మరి పోరాడేదానికి సిద్ధంగా ఉండాలా. అట్లాగే మరి యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన సంధించడానికి సిద్ధంగా ఉండాలా. మరి ఎంత మాత్రం కాకుండా పెళ్లి కుమారుని దర్శించి ఆయన సంధించడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆ విధంగా సిద్ధంగా ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయను గాక. ఎందుకంటే ఇది మన యొక్క జీవితాల్లో అనుదినము ఇటువంటి మెలకువతనం మనకు కలిగిన వారు ఉండ ఉండవలసిన వారు ఉంటున్నాం. ఆ విధంగా ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయను గాక.